రాబోయే ఎన్నికలను కురుక్షేత్ర యుద్ధంగా భావిస్తున్న ఏపీలోని రాజకీయ పార్టీలు ఆ యుద్ధంలో గెలవడం కోసం అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. సో ఇందులో అధికార వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా ముందు ఉన్నారు. సిద్ధం సభలతోటి వాళ్ళ క్యాడర్ను ఉత్తేజం చేసుకుంటూ, దిశానిర్దేశం చేసుకుంటూ ఆ సిద్ధం సభల గురించి రాష్ట్రం కాదు దేశం మాట్లాడుకుంటుంది. విస్తృతమైన స్పందన, విపరీతమైన క్రేజు. అసలు ఇక జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడం ఒకటే మిగిలింది అనే అంత ఉత్సాహం వాళ్ళ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, జనాల నుంచి స్పందన వస్తూ ఉంది. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు pawankalyan గారితో పొత్తు పెట్టుకొని మొదటి విడతగా టీడీపీ 94, జనసేన 5 సీట్లను ప్రకటించి ఇంకా ఆ పొత్తుల కుంపట్లలో టికెట్ రాని అసంతృప్తులు రకరకాలుగా కొందరైతే పురుగుల మందు తాగుతున్నారు, కొందరైతే గర్భగుడిలోకి వెళ్ళి ఆ దేవుని దగ్గర అక్కడే కూర్చొని రాత్రి పగలు అమర నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. మరి కొందరైతే పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటున్నారు. అందరూ డబ్బులున్న వాళ్ళకి టికెట్లు అమ్ముకున్నారు అన్నది వీళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి విమర్శ, డబ్బులున్న వాళ్ళకి అమ్ముకున్నారు అని. ఇవంతా జరుగుతూ ఉన్న క్రమంలో ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం కుప్పం వెళ్ళి అక్కడ కృష్ణా జలాలను కుప్పం ప్రజలకు అంకితం ఇచ్చుకుంటూ, కుప్పం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చుకుంటూ ఆ తర్వాత జరిగిన బహిరంగ సభ వేదిక మీద నుండి సుదీర్ఘంగా ప్రసంగించారు. అయితే మనం కనుక జగన్ గారు అక్కడ అడుగుపెట్టిన దగ్గర నుంచి కృష్ణా నీళ్లు వదిలిన దగ్గరను, ఆ వదిలిన దగ్గర నుండి తర్వాత మీటింగ్ వరకు ఆ వచ్చిపోయే దారి, తను ప్రసంగిస్తుంటే ఆ ఉత్సాహంతో జనాల కేరింతలు, ఈ విజువల్స్ అన్ని కనుక చూస్తే అసలు విపరీతమైనటువంటి ఉత్సాహంతో ఉరకలెత్తుతున్నారు జనం. 90 సంవత్సరాల పైన తాత ఇట్లా కట్టబట్టుకొని పొడుచుకుంటూ పొడుచుకుంటూ సభ దగ్గరకు వస్తుంటే ఒకరు మైకు పెట్టి అడిగితే, ఏం తాత ఈ వయసులో ఇంత ఇబ్బంది పడుతూ ఇక్కడికి వస్తున్నావు అంటే, 1వ తేదీ వస్తే నా ఇంటి దగ్గరకు వచ్చేసి నాకు పింఛన్ ఇచ్చి బతకడానికి కారణమవుతూ ఉన్నారు, ఒకసారి దూరం నుంచి అన్న చూసిపోదామని చెప్పి వస్తున్నాం. అసలు ఏంటది, ఎంత ఎఫెక్షన్ ఉంటే ఆ మాట మాట్లాడగలుగుతారు? కట్టి పడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా ఆడవాళ్ళు అయితే విజిల్స్ సభల్లో ఇట్లా ఇట్లా చేయి పెట్టి విజిల్స్ వేయడం ఏంది, జగన్మోహన్ రెడ్డి గారిని ఇట్లా ఫోటో పట్టుకొని ఏకంగా కనుక ఆ బ్యారికేడ్లు దాటుకునే ప్రయత్నం చేయడం ఏంటి, విపరీతమైన స్పందన ఆ విజువల్స్. ఈ సభ ఇంత కుప్పం పర్యటన కూడా విజయవంతమవుతుందని చెప్పి అధికార వైసీపీ కూడా ఊహించిందో లేదో తెలియదు. కానీ ఈ విజువల్స్ను వాళ్ళు ప్రత్యేకంగా ఈ ఫోటోలను కూడా ఇందులో కొన్ని వీడియోలో ఉన్నటువంటి ఫోటోలను తీసి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా వరుస పెట్టి ట్వీట్లు చేశారు. కుప్పం కూడా మాదే, చంద్రబాబు నీ జీవితంలో ఎప్పుడైనా కుప్పంలో చూసావా ఇంత స్పందన అని. జనాలను సరే ఏ రాజకీయ పార్టీ అయినా పిలుచుకొని మొబిలైజ్ చేస్తారేమో, అట్లా చేయడం వేరు, కానీ జనాలు ఉత్సాహం అంటూ ఉన్నాను. ఎవరైనా రాజకీయ పార్టీ 90 ఏళ్ళ వృద్ధులు తీసుకొని వచ్చి రా అని చెప్తారా? సరే వచ్చిన వాళ్ళు ఈ విధంగా అట్లా విజిల్స్ వేసుకుంటూ పట్టుకొని బ్యారికేడ్లు దాటుతూ ఆడవాళ్ళు డ్యాన్సులు చేస్తూ ఇంత స్పందన, మరి ఇది దేనికి సంకేతాలు అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో కూడా కష్టపడాల్సిన పరిస్థితి ఉందా? చంద్రబాబు నాయుడు గారి మెజారిటీ కూడా భారీగా తగ్గిపోయే పరిస్థితి ఏమైనా ఉందా? ఏమైనా నిజంగానే వైసీపీ చెబుతున్నట్లు అనూహ్యమైన ఫలితం వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఏం జరగబోతుంది అనేది చెప్పడానికి మనమేం చిలక జ్యోతిషులం కాదు, కానీ బట్ ఈ స్పందన అంతా కనుక మనం క్రోడీకరించుకుంటే కుప్పంలో కూడా ఏదో సంథింగ్ ఫిషీ అనే సంకేతాలు అయితే స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి.